Hi friends, Delhi car Siddipet, DL 3 CBQ 2633, Hyundai i20 Asta అండి. 2011 March registration vehicle, petrol CNG, చాలా నీట్ కండిషన్లో ఉంది. ప్రజెంట్ ఈ కార్ అయితే మనకు తెలంగాణలో నిజామాబాద్లో అందుబాటులో ఉంది. నాలుగు అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్, వెనకాల rear wiper, defogger, ABS brake, power windows, power steering, స్టీరింగ్లో audio control, సీట్లు చాలా బాగున్నాయి. ఇంజన్ సాలిడ్ ఉంది. 360 డిగ్రీ వ్యూ చూసుకోండి ఒకసారి, మళ్ళీ ఒకసారి. వెహికల్ ఎక్కడ కూడా స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఎలాగ లేదు. షోరూమ్ కండిషన్లో ఉంది. హెడ్ లైట్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. టైర్లు 50 టు 60% టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్కి ఎలాంటి ఇంజన్ వర్క్ అయితే లేదు. ఏసీ చిల్డ్ వస్తుంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఉందండి. 2,30,000 ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. ఫుల్ ఇన్సూరెన్స్ అంటే జీరో డెప్త్ ఉంటుంది. చూసుకోండి, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. పవర్ మనకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Co driver side air bag, two air bags, ABS brake అండి. సేఫ్టీ పరంగా మనకు టాప్ ఎండ్ వెహికల్లోనే వస్తుంది ఆస్టాలో. కిలోమీటర్ పరంగా చూసుకుంటే 80,886 తిరిగిందండి. సీట్ కవర్లు చాలా బాగున్నాయి. i20 company fitted seat కవర్లు ఉన్నాయి. ఒకసారి పంచ్ చూసుకోండి, రోబోటిక్ పంచులు చూసుకోండి. ఎక్కడ కూడా పంచులు మిస్ కాలేదండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అవడానికి మీకు షోరూమ్ ట్రాక్ కూడా అందుబాటులో ఉంది కార్కి. వెహికల్ ఎక్కడ కూడా A pillar, B pillar, C pillar, అన్ని పిల్లర్ల పంచులు, ఆప్రాన్లు, లెగ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంజన్ చాలా సైలెంట్గా ఉంది. కంపెనీ ఫిట్టెడ్ CNG ఉందండి. మనకు సిఎన్జిలో 20+ ఎబోనే మైలేజ్ వస్తుంది. పెట్రోల్లో అయితే 16 నుంచి 18 వరకు అయితే మనకు మైలేజ్ వస్తుంది. స్టెప్నీ టైర్ కూడా ఒక 50% అయితే ఉందండి. డిక్కీ ఒరిజినల్ ఉంది. ఎక్కడ కూడా మనకు చిన్న రిమార్క్ కూడా లేదు. చూసుకోండి, డిక్కీ పంచులు పాన కూడా పెట్టలేదు ఇప్పటివరకు. వెల్ మెయింటైన్డ్ వెహికల్ ప్రస్తుతానికైతే మనకు అందుబాటులో ఉండి మీకు 2,20,000కైతే with NOC, transport, commission including అన్నీ కలిపి ఇస్తామండి. వెహికల్ గ్లాసులను ఒరిజినల్, బాడీ పార్ట్ ఒరిజినల్, ఎలాంటి వర్క్ని లేదు. మీకు మంచి నీట్ కండిషన్లో సిఎన్జిలో ఆన్ పేపర్ ఉంది మీకు. ప్రస్తుతానికైతే మాకు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ అందుబాటులో ఉంది. చూసుకోండి, ఇంజన్ కండిషన్ ఎక్కడ కూడా రిమార్క్ లేదండి. టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకోవచ్చండి. Thank you for watching DELHI CARS SIDDIPET. Please like, share, subscribe. మీకు ఎవరికైనా కార్ రిక్వైర్మెంట్ ఉంటే కార్ మీ పేరు, డీటెయిల్స్ పెట్టండి. మేము మీకు కార్లు ఫొటోస్ ఇట్లా పంపిస్తాం. Please share, subscribe.